ఉరుసు ఉత్సవాలకు ముస్తాబైన బిజిగిరి షరీఫ్ దర్గా. సర్వమతాల సమ్మేళనానికి ప్రతీకగా నిలిచిన హజరత్ సయ్యద్ ఇంకుషావలి దర్గా. జమ్మికుంట మండలం బిజిగిరి షరీఫ్ గ్రామంలో ప్రముఖ ముస్లిం పుణ్యక్షేత్రం హజరత్ సయ్యద్ ఇంకుషావలి రహమతల్లాహు అలాయ్ దర్గా ఉరుసు ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. వందల ఏళ్ల నుండి కుల మతాలకు అతీతంగా సర్వమతాలకు వేదికగా కుల, మత, వర్గ, సామాజిక వైషమ్యాలకు అతీతంగా జరిగే ఉరుసు ఉత్సవాలకు వేదికగా నిలుస్తుంది. బిజిగిరి షరీఫ్ ఉత్స ఉరుసు ఉత్సవాలు బక్రీద్ పండుగ ఈ నెల పదిహేడు నుండి పంతొమ్మిది వరకు కొనసాగే ఈ ఉత్సవాల్లో వేలాది మంది భక్తులు హజరత్ సయ్యద్ ఇంకుషావలి దర్గాను దర్శించుకుంటారు. తమ కష్టాలు తొలగిపోవాలని, కోరికలు నెరవేరాలని వేడుకుంటారు. ఇక వివిధ జిల్లాల నుండే కాక మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ నుండి భక్తులు ఉరుసు ఉత్సవాలకు హాజరవుతూ దర్గా ప్రాశస్త్యం. అలాగే తెలంగాణలోని అత్యంత ప్రముఖ పుణ్యక్షేత్రం బిజిగిరి షరీఫ్ దర్గాను పదకొండవ శతాబ్దంలో నిర్మించారు. ఇక సుమారు ఎనిమిది వందల అరవై నాలుగు సంవత్సరాల గల సుదీర్ఘ చరిత్ర ఉన్న ఈ దర్గాలో హజరత్ సయ్యద్ ఇంకుషావలి రహమతుల్లా అలాయ్తో పాటు ఆయన సోదరుడైన హజరత్ సయ్యద్ అజ్మత్ షావలి, వీరి కుమారులైన హజరత్ సయ్యద్ మూర్తుజా షావలి, హజరత్ సయ్యద్ అక్బర్ షావలి సమాధులు ఉన్నాయి. ఇక జమ్మికుంట పట్టణానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో విశాలమైన గుట్టలు, ప్రకృతి రమణీయత, ఆహ్లాదకరమైన వాతావరణానికి అనుసంధానమై చారిత్రక, ఆధ్యాత్మిక ప్రాశస్త్యం గల ఈ దర్గా ఉంది. అలాగే ఇస్లాంతో పాటు అల్లాహ్ సందేశాన్ని దివ్య ఖురాన్లోని సూక్తులకు ప్రజలకు తెలియచేస్తూ మధ్య యుగాల కాలంలో అరబ్బు దేశం నుండి వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తూ మానవత్వమే మతమని విశ్వమానవ సమానత్వానికి చాటుతూ బిజిగిరి షరీఫ్ చేరుకుని దర్గాను నిర్మించుకున్న హజ్రత్ సయ్యద్ ఇంకుషావలి తన జీవిత కాలంలో ప్రదర్శించిన మహిమలు, బాధితుల పట్ల చూపిన కరుణ, దయ వల్ల ఎందరో ప్రజలు సుఖశాంతులతో జీవనం గడపగలిగారు. ఇక హజ్రత్ సయ్యద్ ఇంకుషావలి వర్ధంతిని పురస్కరించుకుని ప్రతి ఏటా జిల్హజ్ మాసంలో తేదీ పదిహేడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి మూడు రోజుల పాటు ఉరుసు ఉత్సవాలు జరుగుతాయి. నిష్ఠలతో వేడుకునే భక్తుల కోరికలను హజరత్ సయ్యద్ ఇంకుషావలి తీర్చుతారని ప్రసిద్ధి. ఉరుసు ఉత్సవాల సందర్భంగా పదిహేడవ తేదీ సోమవారం బక్రీద్ పండుగ రోజున సాయంత్రం గుసల్ షరీఫ్ కార్యక్రమం నిర్వహిస్తారు. దర్గా ముతావాలి మహమ్మద్ అక్బర్ అలీ దర్గా కమిటీ అధ్యక్షుడు మహమ్మద్ ఇక్బాల్ ఆధ్వర్యంలో జరిగే చాదర్ గుల్ కార్యక్రమంలో దర్గా ముజావర్లు హైదరాబాద్ నుండి తెచ్చిన చౌదర్లు సోమవారం సాయంత్రం ప్రత్యేకంగా దర్గాలోని సమాధులకు అలంకరించనున్నారు. ఇక సోమవారం రాత్రి కొత్తగూడెం వాస్తవ్యులైన కీర్తిశేషులు గాజీ గోవర్ధన్ మిత్ర బృందం సుమారు మూడు వేల మంది భక్తులకు అన్నదానాన్ని చేయనున్నారు. సోమవారం బక్రీద్ పర్వదినం రాత్రి ముఖ్య ఘట్టమైన సందల్ షరీఫ్, గంధలేమనం, మేళ్లపల్లె మరియు పెద్ద బిజిగిరి షరీఫ్ గ్రామాల నుండి ఉత్సాహపూరిత వాతావరణంలో భక్తులు మేళతాళాల మధ్య సందలను ఊరేగింపుగా దర్గాకు తీసుకువచ్చి భక్తి శ్రద్ధలతో సమాధులకు అలరింపచేస్తారు. ఉరుసు సందర్భంగా మహమ్మద్ ప్రవక్త ఉపదేశాలను ఆలపిస్తూ కవ్వాలి సమ్మేళనాలు జరుపుతారు. ఈ కవ్వాలి కార్యక్రమంలో మహారాష్ట్రలోని లాతూర్కు చెందిన ప్రముఖ కవ్వాలి పార్టీ నాందేడ్కు చెందిన మహమ్మద్ సలీం పాషా బృందం కవ్వాలీలు ఆలపించనున్నారు. ప్రజలు భక్తి విశ్వాసాలకు చారిత్రాత్మక చిహ్నంగా నిలిచిన ఈ దర్గాపై భక్తులకు ఎనలేని విశ్వాసం ఉంది. దర్గాలో జరిగే ఉరుసు ఉత్సవాలకు హిందూ, ముస్లిం, సిక్కు తదితర అన్ని మతాల భక్తులు హాజరవుతుంటారు. దర్గా షరీఫ్ మన దేశంలోని మత సమ్మేళనానికి ప్రతీకగా నిలుస్తుంది. అనేక రుగ్మతలు, దీర్ఘకాలిక రోగాలు, మానసిక రోగాలు నయం కావాలని ఇక్కడ వేడుకుంటారు. ఆరోగ్యం కుదుటపడిన తర్వాత కందుర్లు పేరిట తమ మొక్కులు తీర్చుకుంటారు. కొత్తగూడానికి చెందిన భక్తులు కీర్తిశేషులు గాజీ గోవర్ధన్ మిత్ర బృందం వారు గత పదిహేడు సంవత్సరాల నుండి ఉరుసు ఉత్సవాలకు హాజరయ్యే భక్తులకు అన్నదానం చేస్తున్నారు.
షరీఫ్ దర్గాలో ఈ నెల పదిహేడు తారీఖు నుంచి పంతొమ్మిది తారీఖు వరకు గంధం ఉర్సు ఉత్సవాలు ప్రారంభం ప్రారంభం అవుతున్నాయి. బిజిగిరి షరీఫ్ దర్గాలో హజరత్ సయ్యద్ ఇంకేషాఫ్ అలీ రహమతుల్లా అలీ, హజరత్ సయ్యద్ అజ్మత్ షా అలీ రహమతుల్లా అలీ, హజరత్ సయ్యద్ అక్బర్ షా అలీ రహమతుల్లా అలీ, హజరత్ సయ్యద్ ముర్తుజా షా అలీ రహమతుల్లా అలీ యొక్క సమాధులు ఉన్నాయి. ఈ నెల పదిహేడు తారీఖున రాత్రి పదకొండు గంటలకు బిజిగిరి షరీఫ్ గ్రామం మరియు మొల్లపల్లి గ్రామం నుండి ఊరేగింపుతోటి ముజావర్లు వస్తారు, భక్తులు వస్తారు. రాత్రి మూడు గంటలకు చేరుకొని గంధం సమర్పిస్తారు మరియు చాదర్లు సమర్పిస్తారు. కుల మతాలకు అతీతంగా కేవలం ముస్లింలే కాకుండా ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు ప్రతి ఒక్కరూ మతాల వారు ఈ ఉర్సు ఉత్సవాల్లో పాల్గొంటారు. మరియు ఈ ఉర్సు ఉత్సవాలకు హైదరాబాద్ నుండి మరియు మహారాష్ట్ర నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఈ ఉర్సు ఉత్సవాలకు భక్తులకు తెలియజేయనది ఏమనగా అధిక సంఖ్యలో పాల్గొని వారి యొక్క కోరికలు నెరవేర్చుకోగలరని మనవి. మరియు ఈ ఉర్సు ఉత్సవాలకు దర్గా కమిటీచే అన్ని ఏర్పాట్లు చేసినారు. జమ్మికుంట సిఏ గారు కూడా ఈ ఉర్సు ఉత్సవాలకు బందోబస్తు చేస్తున్నారు.